Wake up word, మేలు కొలుపు వాక్యం కొరకై ఈ ఉదయకాలము ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఆయన నీకు ప్రత్యక్షమగును, ఆయన నీకు ప్రత్యక్షమగును. ఈ ఉదయకాలము వేకప్ వర్డ్ ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తున్న మాట ఆయన ప్రత్యక్షత. ఈ దినాలలో నమ్మిన వాళ్ళు మాయమైపోతున్నారు. ఎవరి మీద ఆధారపడుతున్నావో వారు కనుమరుగైపోతున్నారు. నా సొంత అనుకున్న వాళ్ళు దూరమైపోతున్నారు. కానీ నీ దేవుడు అలా కాదు. నీ ప్రతి పరిస్థితిలో ఆయన ప్రత్యక్షమవుతాడు. అనగా నీ ముందుంటాడు, నీ పక్కనుంటాడు, నీ మధ్యలో ఉంటాడు. సమస్య ఎక్కడుందో అక్కడ ప్రభు ఉంటాడు. ఒక సహోదరుడితో నేను మాట్లాడుతూ, దూర ప్రాంతంలో ఒక్కరే ఉంటున్నారు కదన్నా, ఎలా ఉన్నారు అంటే గొప్ప మాట చెప్పాడు. అన్నా, ప్రభువు మా మధ్యలో ఉన్నాడు కాబట్టి మాకు ఎలాంటి దిగులు లేదన్నా, బాగున్నామన్నాడు. నిజంగానే దైవ ప్రత్యక్షత నీతో ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు ఎన్నో కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా, దూరంలో ఉన్నా ఆ ప్రత్యక్షత నీకుంది. ఈరోజు ఆ ప్రభువే అంటున్నాడు, ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని ప్రత్యక్షత అనేది ఎలా ఉంటుంది అంటే, ఉదయకాలం నీవు ఈ ప్రత్యక్షతలు పొందుకోవాలనే ఆశతో ఈ మాటలు నీకు తెలియచేస్తున్నాం. మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. మొట్టమొదట ప్రత్యక్షత మహిమా ప్రత్యక్షత. నీ జీవితంలో ఎన్ని శ్రమలు వస్తున్నాయో నువ్వు లెక్క పెట్టుకుంటే అన్ని మహిమలు కూడా నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు. నువ్వు పడిన శ్రమ నువ్వు మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోకుండా దానికి తగిన మహిమను ఇస్తాడు. ఇది మొట్టమొదటిది, మహిమా ప్రత్యక్షత.
రెండవది చూసినట్లయితే మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. మొదటి కొరింథీ పన్నెండు ఎనిమిదిలో ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. రెండవది ఆత్మ ప్రత్యక్షత. ఆత్మ ప్రత్యక్షత అనగా ఆత్మరూపి అయిన దేవుడు నిరంతరం నీతో ఉండి నీ బాధలలో, నీ వేదనలో, నీ పరీక్షలలో, నీ ప్రయాణాలలో, నీ కష్టాలలో ఆత్మరూపిగా ఉండి ఆయన ప్రత్యక్షమవుతాడు. కాబట్టి ఎవరు లేరు, ఏ సహాయం లేదని నువ్వు అనుకోవద్దు. ఆత్మ ప్రత్యక్షత నీకున్నది. మూడవ అనుభవం మనం చూసినట్లయితే రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము రెండవ వచనములో వాక్యమును, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన అనే మాట కనపడుతుంది. మూడవది సత్య ప్రత్యక్షత. ఈ సత్యము దేవుని వాక్యము, ఆ వాక్యమే ప్రభువు. ఈ వాక్యము నిన్ను ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, ఆదరిస్తుంది, ఎవరివ్వలేని తృప్తినిస్తుంది, ఎక్కడ పొందలేని సంతోషాన్ని ఇస్తుంది. తర్వాత మనం చూస్తే నాలుగవదిగా రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం పదవ వచనం, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకు. ప్రియులారా, ఇది జీవ ప్రత్యక్షత. మరణకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా వెళ్తున్నా నిన్ను వెంబడిస్తున్న ప్రత్యక్షత ఇది జీవ ప్రత్యక్షత. కాబట్టి నువ్వు దిగులు పడొద్దు, నువ్వు చనిపోతావని అనుకోవద్దు, నీ వ్యాధి తగ్గదు అనుకోవద్దు, నీ బాధలు పోవు అనుకోవద్దు, నీ రుణాలు తగ్గిపోవు అనుకోవద్దు. దైవ జీవ ప్రత్యక్షతలో గొప్ప జీవమున్నది. తర్వాత చూస్తే ఎఫెసీ ఒకటి పంతొమ్మిదిలో మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సును ఇస్తానంటున్నాడు. ఆరవది జ్ఞాన ప్రత్యక్షత. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు ఇన్ని ప్రత్యక్షతలు నీ కొరకై అనుగ్రహిస్తున్నప్పుడు నువ్వెందుకు దిగులు పడుతున్నావు? మహిమా ప్రత్యక్షత నీ కొరకున్నది, ఆత్మ ప్రత్యక్షత నీకున్నది, వాక్య ప్రత్యక్షత నీకున్నది, జీవ ప్రత్యక్షత నీకున్నది. ఐదవది జ్ఞాన ప్రత్యక్షత. ఆరవది మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ఆరవది వెలుగు ప్రత్యక్షత. చీకటి పరిస్థితుల్లో ఉన్నావేమో, అంధకార పరిస్థితుల్లో ఉన్నావేమో, కుటుంబం చీకటైపోయిందేమో, జీవితం చీకటైపోయిందేమో, చదువు చీకటైపోయిందేమో, భవిష్యత్తు చీకటైపోయిందేమో, ఉద్యోగం చీకటైపోయిందేమో, సేవ చీకటైపోయిందేమో, సహోదరుడా బాధపడొద్దు. ఆ చీకటిని పారద్రోలగలిగిన వెలుగు ప్రత్యక్షత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు ఈ దినమే. ఏడవది చివరి మాట మనం చదువుకున్న ఈ దినవాక్యమే, ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై తొమ్మిది, ఆయన నీకు ప్రత్యక్షమగును. ఏడవది దైవ ప్రత్యక్షత, ఆయన ప్రత్యక్షత. ఎప్పుడు గుర్తు చేసుకుంటాము, ఆయనంటే ఆశ్చర్యకరుడు, యథార్థవంతుడు, నమ్మకమైన వాడు. ఈ ప్రత్యక్షత నీ కొరకు ఉన్నప్పుడు నువ్వెందుకు దిగులు పడుతున్నావు? ప్రత్యక్షత లేని వారం కాదు మనం. పౌలన్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు అనేకం అంటాడు. ఇంకా దీనికి మించి ఎన్నో ప్రత్యక్షతలు నీ కొరకై దేవుడు సిద్ధపరిచాడు. ఆ ప్రత్యక్షతలోనే నీకు మేలు, నెమ్మది, సంతోషం, సమాధానం, ఆశీర్వాదం, క్షేమం, విజయం అన్నీ ఉన్నాయి. అలాంటి ప్రత్యక్షత ఇప్పుడే నీ జీవితంలో దేవుడు అనుగ్రహించాలని నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీకు పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన నీకు ప్రత్యక్షమగును అనే మాట ఏడంతల ప్రత్యక్షతలు మాకు గుర్తు చేశారు. మహిమా ప్రత్యక్షత నుంచి దైవ ప్రత్యక్షత, ఈ ప్రత్యక్షతలన్నీ కూడా ఈరోజు ఈ మాటలు వింటున్న మా ప్రియుల జీవితాల్లో ప్రత్యక్షపరిచి ఈ దినమంతా తోడుగా ఉండి నడిపించి సహాయం చేసి దుఃఖము సంతోషంగా, ఓటమి విజయంగా మార్చి కృపచూపమని మా ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి తన ప్రత్యక్షతలో నడిపించి విజయము దయచేయునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.